వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రత్యక్షంగా పరోక్షంగా ఒక తీవ్రమైన సమస్యను ఎదుర్కొంటుంది, మరీ ముఖ్యంగా సోషల్ మీడియాలో. అదేంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది వైసీపీకి అభిమానులుగా ఉన్నవాళ్ళు, కాస్త కంటెంట్ సబ్జెక్టు ఉన్నవాళ్ళు కూడా ఎందుకో కానీ ఎన్నికలకు 6 నెలల ముందు, ఏడాది ముందు విపరీతంగా కాస్త సోషల్ మీడియాలో హింసావాదాన్ని తీసుకున్నారు. ఇష్టానుసారం chandrababu naidu కావచ్చు, నారా లోకేష్ కావచ్చు, Pawan Kalyan కావచ్చు, వీళ్ళందరిపైన ఇష్టానుసారం దూషించడం మొదలుపెట్టారు. కనీసం వాళ్ళతోనే కాదు, వాళ్ళ ఇళ్లలో ఆడవాళ్ళని కూడా సోషల్ మీడియాలో బజార్లో పెట్టే ప్రయత్నం కూడా చేశారు కొంతమంది, అందరూ కాదని కాదు. జగన్మోహన్ రెడ్డి ఏమి వీళ్ళందరినీ ఇలా చేయండి అని చెప్పి ఉండారు. కానీ ఇలా చేసిన వాళ్ళంతా తామంతా జగన్మోహన్ రెడ్డికి వీరాభిమానులం అని చెప్పుకొని ఆ తర్వాత Pawan Kalyan, chandrababu naidu, నారా లోకేష్ను వాళ్ళ ఇళ్లలోని ఆడవాళ్ళను దూషించడం మొదలుపెట్టారు. చాలా విచ్చలవిడిగా దూషించారు, అందులో అనుమానం ఏం లేదు, కొందరు వ్యక్తులు మాత్రమే. ఇప్పుడు ఏమైంది, అధికారం మారేసరికి ఇలా ఎవరైతే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకులపైన వాళ్ళ కుటుంబ సభ్యులపైన ఇష్టానుసారం దూషణలకు దిగారో వాళ్ళంతా దెబ్బకు భయపడి చాలామంది, అబ్జర్వ్ చేయొచ్చు మీరు, చాలామంది తమ సోషల్ మీడియాలో అకౌంట్లను క్లోజ్ చేసుకొని ఎక్కడికి వెళ్ళారో తెలియదు. ఎందుకు ఇలా చేశారు అంటే, అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు విచ్చలవిడిగా మాట్లాడేశాం కాబట్టి ఇప్పుడు కేసులు పెడతారు, వీలైతే కొడతారు అన్న భయం అయితే వారిలో ఉంది. ఈ దాడుల్ని అంటే ఏదైనా ప్రజాస్వామ్యబద్ధంగా చట్ట ప్రకారమే జరగాలి, కానీ తెలుగుదేశం పార్టీ చేస్తున్న ఈ దాడుల్ని కూడా ఎవరూ సమర్థించకూడదు, ఇది కూడా తప్పు. అయితే ఇలా అప్పట్లో విపరీతంగా దూషించి పోస్టులు పెట్టి ఇప్పుడు అకౌంట్ క్లోజ్ చేసుకొని పోవడం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ మేరకు సోషల్ మీడియాలో కావచ్చు వాయిస్ వినిపించే వాళ్ళని కోల్పోయి కాస్త ఇబ్బంది పడుతోంది, అది నిజం. Borugadda Anil అనే వ్యక్తి ఉండేవారు. ఈయన ఎక్కడికి వెళ్ళినా నేను జగన్కు వీరాభిమాని అని చెప్పుకునేవాళ్ళు. ఈయన గతంలో chandrababu naidu, Pawan Kalyan ను దూషించినట్టుగా మరెవరూ దూషించలేదు. ఓన్లీ బూతులు తిట్టడం కాదు, జగన్మోహన్ రెడ్డి సైగ చేస్తే అరగంటలో చంద్రబాబు నాయుడిని లేపేస్తా అన్నారు. Pawan Kalyan ఉద్దేశించి వాడు రేపిస్ట్, వారాహి వాహనం అనేది అదొక రేపుల వ్యాన్. అరే Pawan Kalyan, నేను చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి ఎందుకురా నీకు, నేనే చెప్తున్నా 2024లో అసెంబ్లీ గేటును కూడా నిన్ను తాకనివ్వను అంటూ ఇదే Borugadda Anil సవాల్ చేశారు. kotamreddy SridharReddy YSR Congress party నుంచి దూరంగా జరిగినప్పుడు కూడా ఇదే Borugadda Anil కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చారు. నెల్లూరు నుంచి బండిపై కట్టుకొని ఈడ్చుకొస్తా అంటూ వార్నింగ్ ఇచ్చారు. ఆ తర్వాత అదే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బోరగడ్డ అనిల్కి, సరే నేను ఇంటి దగ్గరే ఉన్నాను, వచ్చే ఎప్పుడు ఈడ్చుకెళ్తావు బండి కట్టుకొని రా చూసుకుందాం అన్నప్పుడు అప్పుడు మాత్రం ఈయన మళ్ళీ స్పందించలేదు. ఇలాంటి మాటలతోనే ఆయన పాపులర్ అయ్యారు. ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి, జగన్మోహన్ రెడ్డికి అనుచరుడు అంటూ అప్పట్లోనే ప్రతిపక్షాలన్నీ ప్రచారం చేసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడా ఖండించలేదు. ఇతడితో మాకు సంబంధం లేదని కూడా చెప్పలేదు. దానికి తోడు ఇతను ప్రతి ఇంటర్వ్యూలోనూ తాను జగన్మోహన్ రెడ్డికి అభిమాని అని చెప్పుకొని ఇలా అవతల వాళ్ళని తిట్టేసరికి ఒక్క బోరగడ్డ అనిలే కాదు, ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. దీని ప్రభావం అంతా అల్టిమేట్గా ఎవరి మీద పడింది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పడింది, జగన్మోహన్ రెడ్డి మీద పడింది. ఈ మాటలు ఒక ప్రతిపక్ష నాయకుడిని అరగంటలో లేపేస్తా జగన్మోహన్ రెడ్డి అని ఆదేశిస్తే లేపేస్తా అని ఒక వ్యక్తి అంటే కనీసం పోలీసులైనా స్పందించాలి కదా.
ఎవరు స్పందించలేదు, కేసులు పెట్టలేదు. అలా నడిచింది అప్పట్లో కొద్ది కాలం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఈరోజు ఈ మాటలు ఇబ్బందిగా ఉండొచ్చు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత దారుణమైన ఓటమి ఎదురు చూడడానికి, చవి చూడడానికి ఇలాంటివి కూడా ప్రధాన కారణాలే. ఇలాంటి మాటలు పదుల సంఖ్యలో అభిమానులు అని చెప్పుకుంటూ ఇలాంటి వాళ్ళు చేసే వ్యాఖ్యలన్నీ చూసిన తర్వాత ప్రజల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఒక ఇంప్రెషన్ వచ్చేసింది. ఇంత అరాచకమా, ప్రతిపక్ష నాయకుల్ని చంపేస్తాం, పొడి చేస్తాం అంటుంటే, వాళ్ళ ఇళ్లలో ఆడవాళ్ళని కూడా ఇంతగా దారుణంగా తిడుతుంటే పార్టీ స్పందించదు, ప్రభుత్వం స్పందించదు, ఇది ఒక విచ్చలవిడితనంలా తయారైంది అన్న అభిప్రాయం ఏర్పడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం ఇలాంటి అరాచక పార్టీనేమో అన్న అభిప్రాయం ఏర్పడి ఎంత నష్టం జరగాలో ఊహించిన దానికంటే ఎక్కువ నష్టమే జరిగింది ఇలాంటి వాళ్ళ వల్ల. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో అప్పట్లో తిట్టారు అనగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఒక హేతుబద్ధమైన ప్రశ్న వస్తుంది. ఏం తెలుగుదేశం పార్టీ వాళ్ళు తిట్టలేదా జగన్మోహన్ రెడ్డిని, ఆయన కుటుంబ సభ్యుల్ని జనసేన వాళ్ళు తిట్టలేదా అన్న ప్రశ్న కూడా అప్పట్లో ప్రధానంగా వచ్చేది. కానీ ఆ రోజు వైసీపీ అయినా ఈరోజు టీడీపీ అయినా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ప్రజలు అధికార పార్టీ ఏం చేస్తుంది అన్నది ఎక్కువగా అబ్జర్వ్ చేస్తారు. ఒకవేళ ప్రతిపక్ష నాయకులు అలా దూషిస్తూ ఉంటే వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవచ్చు, అధికారం అధికార పార్టీ చేతిలోనే ఉంటుంది. కానీ అధికార పార్టీనే అధికారం లేని వాళ్ళపైన, ప్రతిపక్షాలపైన, వాళ్ళ కుటుంబ సభ్యులపైన ఇష్టానుసారం దాడికి దిగితే ప్రజలు దాన్ని హర్షించరు. అధికారం ఉండే కదా వీళ్ళు ఇంతగా విర్రవీగుతున్నారంటూ ఆ అధికారాన్ని ఊడగొట్టే ప్రయత్నం చేస్తారు. కాబట్టి అధికారంలో ఉన్న పార్టీనే కాస్త సంయమనం పాటిస్తూ అవతల వాళ్ళు హద్దులు దాటుతా అంటే దాన్ని చట్ట ప్రకారం కంట్రోల్ చేస్తూ తమ వాళ్ళు అధికారం ఉంది కదా అని విర్రవీగుతున్న సమయంలో వాళ్ళని పద్ధతిగానే సానుకూలంగానే సర్ది చెబుతూ హద్దుల్లో పెట్టుకొని ఏ పార్టీ అయినా నడుచుకుంటే ఆ పార్టీలకే మంచిది. ఈరోజు అదే Borugadda Anil సంబంధించిన ఆఫీస్ పైన రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. మొత్తం ఫర్నిచర్తో సహా మొత్తం ఆఫీస్నంతా తగలబెట్టేశారు పూర్తిగా. దాన్ని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు అంటున్నారు, ఆఫీసును దహనం చేసిందని. టీడీపీ వాళ్ళు కాదు, ఈ Borugadda Anil అనే వ్యక్తి ఇష్టానుసారం అవతల వాళ్ళని మాట్లాడడం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా చెడ్డ పేరు వచ్చింది ప్రజల్లో, అందుకే ఇలాంటి ఓటమి కారణమైంది, ఓటమి వచ్చింది. కాబట్టి ఈ ఓటమికి ఇలాంటి వాళ్ళు కూడా కారణమన్న ఆక్రోశంతో వైసీపీ కార్యకర్తలే Borugadda Anil ఆఫీసును తగలబెట్టారని తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. సో ఎవరు కాల్చినా ఎవరు చేసినా ఏదైనా చట్ట ప్రకారమే ఉండాలి, కానీ ఇలా దాడులు, హింస చేయడం, ఆఫీసులు తగలబెట్టడం అనేది ఇది తెలుగు ప్రజల సంస్కృతి కాదు. అది ఏ పార్టీ వాళ్ళు చేసినా కూడా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో తప్పులు చేసింది, ఆ తప్పులకే ఇప్పుడు శిక్ష అనుభవిస్తోంది. తెలుగుదేశం పార్టీ కూడా మళ్ళీ ఏదే పని చేస్తే తెలుగుదేశం పార్టీ కూడా తప్పనిసరిగా ప్రజలు మళ్ళీ ఏం చేయాలో అదే చేస్తారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, టీడీపీ కావచ్చు, ఇలా బూతులే కంటెంట్గా తిట్టే వాళ్ళని, విచ్చలవిడిగా ప్రతిపక్ష నాయకుల్ని లేపేస్తాం అని చెప్పిన వాళ్ళని కూడా వదిలేస్తూ వెళ్తే ఇది ఎక్కడికైనా వెళ్తుంది. ఈరోజు మాటలు చెప్తారు కొందరు, రేపు ఏమీ కాదని చేతల్లో కూడా దిగుతారు. ఇది అందరు రాజకీయ నాయకులు, అన్ని పార్టీల నాయకులు ఆలోచించుకోవాలి. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు. ఎంకరేజ్ చేస్తే ప్రజలు, తెలుగు ప్రజలు ఏమి అమాయకులు కాదు, చాలా దారుణంగా రాజకీయ పార్టీల్ని శిక్షిస్తారు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూడండి, ఈరోజు మొన్నటి వరకు విపరీతంగా సోషల్ మీడియాలో మాకు తిరుగులేదు అన్నట్టుగా ఆ పార్టీ యాక్టివిటీ నడిచింది. కేవలం బూతులు తిట్టడం, అనుచితంగా వ్యవహరించడం కారణంగా ఇప్పుడు చాలామంది అకౌంట్ క్లోజ్ చేసుకొని దూరంగా వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ పార్టీకి ఆ మేరకు వాయిస్ అంతా పోయినట్టే కదా. కాబట్టి పొలిటికల్ పార్టీలు అధికారం ఉంది కదా అని ఏ పార్టీ కూడా విర్రవీగకూడదు. ఇది ప్రజాస్వామ్యం. 5 ఏళ్లకు మాత్రమే అధికారం ఇచ్చారు ప్రజలు. రాష్ట్రాన్ని ఏమి అప్పనంగా అప్పగించేయలేదు పూర్తిగా శాశ్వతంగా అన్నది గుర్తుపెట్టుకోవాలి.